ఆ ధర్మశాల గోపన్నే దొంగ మహారాజా.
ఏమిటి ధర్మశాల గోపన్న?
అవును మహారాజా, ధర్మశాల వాడు గోపన్నే మహారాజా. మహారాజా, నా బహుమతి.
అలాగే, తప్పకుండా తప్పకుండా గురువర్య. మీరు బహుమతిగా ఏం కోరుకుంటున్నారు?
మహారాజా, అది నాకు ఈ మూర్ఖుడు కొత్వాలు ఇప్పుడే రావాలా?
మహారాజా
కోత్వాల్.
ప్రణామాలు మహారాజా. గురువర్య మిమ్మల్ని రమ్మన్నారు.
నన్ను రమ్మన్నారా?
గురువర్య, గోపన్న నిర్దోషి. రామకృష్ణ పండితుల వారు అందరి ముందు రుజువు చేశారు.
మరి నా బహుమతి కాదు, అంటే రామకృష్ణ పండితుడు దొంగని పట్టుకోవడానికి వెళ్ళాడా, లేక తనను నిర్దోషాన్ని రుజువు చేయటానికా?
గురువర్య, పండిత రామకృష్ణ తప్పు చెయ్యలేడు.
అవును మహారాజా, తప్పు అంటే అది మన రాజ్యం అదృష్టం మహారాజా. ఇప్పుడు గోపన్న కూడా దొంగని తేలలేదు.
ఆశించేదొక్కటే గురువర్య, మరోసారి మాకు నిజమైన దొంగ దొరికాడని సమాచారం అందించాలి.
అలాగే మహారాజా, ఇక ఆ సమాచారం నేనే మీకు అందిస్తాను మహారాజా.
గురువర్య, సమాచారం కోసం మనం ఆ కమ్మరి దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. అందరూ అక్కడికే వెళ్ళారు. రండి.
సెలవివ్వండి మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు. పదండి.
రండి.
పండిత రామగారు, మీకేమనిపిస్తుంది? నేను ఇక్కడ గొయ్యి తీసి బంగారాన్ని దాచిపెట్టుంటానా?
నువ్వు నిర్దోషివైతే నిశ్చింతగా ఉండు.
అసలు ఏం జరుగుతోంది రామకృష్ణ పండితుడా? అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? మేం దొంగని పట్టుకున్నాం, ఆధారం కూడా ఉంది.
కానీ బంగారం లేదు గురుదేవా, అక్కడ దొరకలేదు. గోపన్న నిర్దోషి.
పండిత రామగారు, సొరంగం దొరికింది.
భట్లారా, ఇక్కడ మట్టి తీయండి.
కమ్మరి సరిగ్గా ఇదే స్థలంలో బండి ఆపమని చెప్పాడు.
సొరంగాన్ని పరిశీలించండి.
భట్లారా, ప్రసన్నను బంధించండి.
వద్దు, నాకు అసలు ఇక్కడ సొరంగం ఉందనే తెలియదు.
నీకింకా తెలియాల్సింది చాలా ఉంది ప్రసన్న, ఇంకా చాలా ఉంది. కారాగారంలోని కొరడా, అలాగే ఉరికొయ్య. అద్భుతం బీర్బల్, అద్భుతం. ఈ రోజు వరకు ఆధారాలతోనే దొంగను పట్టుకోవడం జరిగేది. ఈ రోజు మీరు రుజువు చేశారు, కేవలం ఆధారంతోనే కాదు, సొరంగం ద్వారా కూడా దొంగను పట్టుకోవచ్చని. అద్భుతం బీర్బల్, అద్భుతం. మీరు మళ్ళీ దొంగను పట్టుకున్నారు. అద్భుతం.
తనను కొట్టండి.
ఏమైంది? సొరంగంలో ఏమైనా దొరికిందా?
పండిత రామకృష్ణ గారు, మట్టి దొరికింది, మట్టి.
సిపాయిలారా, ఈ ప్రసన్నను ఎప్పటిదాకా కొట్టాలంటే తను నిజం చెప్పేంత వరకు కొట్టండి. ముందుగా బండిలోంచి తీసావు, ఆ తర్వాత సొరంగంలోంచి కూడా తీసావా? బంగారం ఎక్కడుందో చెప్పు. కొట్టండి.
నేను కేవలం చక్రాన్ని తీశాను, ఆ తర్వాత మరమ్మతులు చేసి మళ్ళీ బిగించాను. నాకు ఇంకేమి తెలియదు, నన్ను వదిలిపెట్టండి.
ఆపండి. ఒకవేళ ప్రసన్న చెయ్యి కేవలం చక్రం దగ్గరికే చేరుంటే మరి బంగారం దాకా చేరుకున్న చెయ్యి ఎవరిది?
ఆ చెయ్యి ఎవరిదనేది మనం ఇప్పుడే కనుక్కోలేం, కానీ బంగారం దాకా ఆ చెయ్యి ఎలా చేరిందో మనం ఖచ్చితంగా కనిపెట్టగలం.
దానికోసం మనం బండి దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. పండిత రామగారు, మనకు తెలిసిన సమాచారం ప్రకారం బండి అక్కడ చాలా తక్కువ సమయం పాటే ఆగింది. అంత తక్కువ సమయంలో బండి కిందికి వెళ్ళటం, పెట్టి తెరిచి బంగారాన్ని తీసి సొరంగంలో పెట్టడం, ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టి సొరంగాన్ని మూసివేయటం అసాధ్యం.
మనం దృష్టి పెట్టాల్సిన ఇంకో విషయం ఏమిటంటే, బండి అక్కడ ఆగినంతసేపట్లో ప్రసన్న చక్రాన్ని బండి నుంచి తొలగించాడు, దాన్ని బాగు చేశాడు, మళ్ళీ బిగించాడు కూడాను. ఇదంతా సాధ్యం కాదు.
బీర్బల్ గారు, ఇతను హరిలాల్ బండివాడు. మీరు ఇతన్నే రమ్మన్నారు. బంగారం తెచ్చిన దళంలో ఇతను కూడా ఉన్నాడు.
హరిలాల్, ఏ చక్రాన్ని బాగు చేయటం జరిగింది?
కుడివైపుది.
చక్రాన్ని బాగు చేస్తున్నప్పుడు మీ చూపు ఎక్కడుంది?
నేను అక్కడే ఉన్నాను, నేను కదల్లేదు. అలాగే నా చూపు కదల్లేదు.
అవునా? చక్రాన్ని బాగు చేస్తున్నప్పుడు ఏ కారణంతోనైనా ప్రసన్న బండి కిందికి వెళ్ళాడా?
లేదు మహాశయ.
ఇవి సరిపోతాయి ప్రసన్న ఈ దొంగతనం చేయలేదని నిరూపించడానికి.
అంటే దీని అర్థం ఏంటంటే అన్ని సందిగ్ధ అనుమానాల నుంచి భయపడిపోతున్నాం. కానీ మన విచారణ ఎక్కడ మొదలు పెట్టామో మళ్ళీ అక్కడికే వచ్చాగింది. పండిత రామకృష్ణ, రేపు పౌర్ణమి. ఒకవేళ రేపటికల్లా ఆ దొంగను పట్టుకోకపోతే అనర్థం జరిగిపోతుంది. ఇక మహారాజు నిర్దోష అయ్యుండి కూడా న్యాయం ముందు తనని తాను బలి చేసుకుంటాడు.
ఆకాశంలోకి చంద్రుడు రావటానికి ముందు రేపటి సూర్యుని వెలుగుతో మొత్తం మన దగ్గర ఒకరోజుంది.
మనం సమయానికి విరుద్ధంగా పరిగెడితే సమయం గడవడానికి ఎంతోసేపు పట్టదు బీర్బల్.
ఈ మధ్య మన గురువు గారు సమయానికి విరుద్ధంగా నడుస్తున్నాడు. మీరే చూడండి, శుభవార్త చెప్పడం కోసం మహారాజు దగ్గరికి వెళ్ళిపోయాడు.
ప్రణామాలు మహారాజా, ప్రణామాలు.
గురువర్య, గురువర్య, మీరెప్పుడు ఇంత హడావిడి పడినా మేము భయపడిపోతాము.
హడావిడి కాదు మహారాజా, ప్రశాంతంగా ఉన్నాను, ప్రశాంతంగా. ఈ సొరంగం దొంగతో పాటు బీర్బల్ పట్టుకున్నాడు మహారాజా. కాదు మహారాజా, ఆ దొంగను సొరంగంతో సహా బీర్బల్ పట్టుకున్నాడు.
అద్భుతం గురువర్య. బంగారం ఎక్కడుంది?
బంగారం నా ఇంట్లోనే ఉంది మహారాజా.
గురువర్య, దొంగిలించిన బంగారం ఎక్కడుంది?
ఓ, మీరు దొంగిలించిన బంగారం గురించి మాట్లాడుతున్నారా మహారాజా? బంగారం కూడా దొరుకుతుంది మహారాజా. మహారాజా, ఈ ప్రసన్న లాంటి దొంగలుంటారు కదా, వీళ్ళు తలతిక్క దొంగలవుతారు. వీళ్ళను తలకిందులుగా వేలాడదీసి నిజాన్ని కక్కించొచ్చు మహారాజా. ఇప్పుడు తను పట్టుబడ్డాడు. ఇక అది మిగిలిపోయింది మహారాజా, అదే బహుమతి ఉండిపోయింది మహారాజా.
లభిస్తుంది గురువర్య. బంగారం దొరకగానే మీకు మీ బహుమతి తప్పక లభిస్తుంది.
మహారాజా ప్రణామాలు. మహారాజా
ప్రణామాలు కోత్వాల్.
ఏమైంది కొత్వాల్, ఏమైంది? బంగారాన్ని ఎక్కడ దాచిపెట్టాడో ప్రసన్న చెప్పేశాడా?
గురువర్య, తనేమీ చెప్పలేదు. అలాగే తను ఇప్పుడు చెప్పలేడు కూడా. తను కమ్మరి, తను కమ్మరనే తేలింది, కానీ దొంగే తేలలేదు.
అసలు ఏం జరుగుతోంది కొత్వాల్, అసలు ఏం జరుగుతోంది? నేను ఇక్కడికి మహారాజుకి దొంగ సమాచారాన్ని ఇవ్వడానికి వచ్చాను. అక్కడ మీరంతా దొంగను నిర్దోషిని రుజువు చేస్తున్నారు.
రుజువు చేస్తున్నారా?
వాళ్ళు నిర్దోషులే అవుతారు మహారాజా.
గురువర్య, బీర్బల్ ఏ విచారణ చేశాడో దానివల్ల తెలిసిందేంటంటే తను దొంగ కాదని.
ఆ గోపన్న దొంగ కాదు, ప్రసన్న దొంగ కాదు. అంటే బంగారానికి ఏమైనా కాళ్ళు మొలిచాయా? అదేమన్నా షికారు చేయడానికి, పారిపోవడానికి?
గురువర్య, మీరు మమ్మల్ని రెండుసార్లు కలవడానికి విజ్ఞప్తి చేసుకున్నారు. కానీ ఈసారి మేము మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఇప్పుడిక దొంగ ఇంకా బంగారం. ఆ బంగారం ఇంట్లో ఉన్నది కాదు, దొంగిలించింది. అది దొరకనంత వరకు మీరు మమ్మల్ని కలవడానికి ప్రయత్నం చేయకండి.
అలాగే మహారాజా, సెలవు ఇయ్యండి మహారాజా.
సెలవు.
రండి, పదండి.
పదా.
బంగారం ఎక్కడుంది?
చూడండి, అసలే ఆ దొంగ విషయంలో మీ మెదడులో 1000 ప్రశ్నలు మెదులుతున్నాయి. అది చాలక ఉయ్యాలూగుతున్నారా? ఇలాంటప్పుడు మీకు తల కూడా తిరుగుతుంది.
శారదా, నేను ఆలోచిస్తుంది ఏమిటంటే, ఒకవేళ రేపటికల్లా దొంగ దొరక్కపోతే మహారాజు గారు తనకి తానుగా లొంగిపోతారు. ఆయన ఏ తప్పు చేయకుండానే శిక్షకి పాత్రులు అవుతారు. అదే జరిగితే రాజ్యానికున్న హోదా కళంకితమవుతుంది, పెద్ద అనర్థం జరుగుతుంది.
మీరిలా మనసు చిన్నబుచ్చుకోకండి.
నేను అసమర్థున్నైపోయాను. నాకేమనిపిస్తుందంటే, నా జీవితంలో ఏదైతే నేను నేర్చుకున్నానో అది మహారాజు గారికే పనికిరానప్పుడు అంతా నిరర్ధకం అయిపోతుంది.
అదేంటి తినకుండా ఈ రోజు వరకు మీ వల్ల ఏదైనా అయిందా ఏంటి? ఇదిగోండి పళ్ళు తినండి. వీటిని తినేసి ఆ తర్వాత ఆలోచించారంటే దాని పరిష్కారం కూడా తీయగా ఉంటుందేమో.
శారదా, నువ్వు 2 క్షణాలు మాట్లాడడం ఆపేస్తావా? నేను ఆలోచించుకోవాలి. నాకేమనిపిస్తుందంటే ఆధారం మా కళ్ళెదురుగానే ఉన్నప్పటికీ చూడలేకపోతున్నాం.
దాహం తీర్చుకోవడానికి, మూత్రం పోయడానికి మూత్రశాల దగ్గర కూడా ఆగాం.
కాసేపటి తర్వాత మా బండి చక్రం పాడైపోయింది.
కానీ నేను బండి బయటే మరమ్మతులు చేశాను. దాని లోపలేముందో అది నేను చెప్పలేను.
అయితే నీ ధర్మశాలలో ఈ పట్టిక ఎలా దొరికింది?
నాకేమీ తెలీదు, నేను నిజం చెప్తున్నాను.
తర్వాత మేము కాళీఘాటి ప్రాంతంలో ప్రవేశించగానే వాతావరణం పాడైపోయినట్టయింది. అన్ని వైపుల నుంచి బలమైన గాలులు, దుమ్ము ధూళి లేవడం వల్ల దళానికి అలాగే గుర్రాలకు చాలా ఇబ్బంది కలిగింది.
దీన్ని వెతకడం మాత్రమే మిగిలింది. శారదా, నేను వెళ్ళాలి
కానీ ఎక్కడికి?
ఆ దయ్యం దొంగని పట్టుకోవడానికి.
భగవంతుడా భగవంతుడా, ఎక్కడ మొదలు పెట్టామో అక్కడికే చేరుకున్నాం.
రేపు పౌర్ణమి రాత్రి కూడా వచ్చేస్తుంది. ఒకవేళ రేపటికల్లా దొంగను పట్టుకోకపోతే అనర్థం జరుగుతుంది.
ఎవరెవరి మీద అనుమానముందో వాళ్ళంతా నిర్దోషులని తేలిపోయింది. ఇప్పుడిక కేవలం ఆ దెయ్యం దొంగే మిగిలాడు.
బీర్బల్ బీర్బల్, ఏదోటి చేసి ఆ బందిపోటుని పట్టుకో. మెదడు ఉపయోగించు, ఏదైనా యుక్తి ప్రదర్శించు. ఒకవేళ మహారాజే లేకుంటే అంతా సమాప్తమైపోతుంది.
ఇంతకీ పండిత రామకృష్ణ ఎక్కడున్నారు? బహుశా ఆయనకి ఏదన్నా పరిష్కారం దొరికిందేమో.
దొరికేసిందేమో.
ఏంటి?
కొత్వాల్, రామకృష్ణకు పరిష్కారం దొరికితే, ఆ దొంగను పట్టుకుంటే అప్పుడంతా సమాప్తమైపోతుంది. నేను మళ్ళీ తపస్సు కోసం వెళ్లాల్సి ఉంటుంది.
అది తప్పదు.
రామకృష్ణ పండితుడు ఎక్కడున్నాడు? మనం ఆయన్ని వెతకడం మంచిది. ఆయన ఎక్కడున్నాడు?
వెతకాల్సిన అవసరం లేదు గురుదేవా.
పండిత రామకృష్ణ, మీరెక్కడున్నారు?
మా ఇంట్లో.
ఇంట్లోనా?
పండిత రామకృష్ణ, రేపు పౌర్ణమి రాత్రి ఇక.
నాకు తెలుసు మంత్రి గారు.
మరి ఏం ఆలోచించారు రామకృష్ణ పండితుల వారు? ఇప్పుడు ఏం చేయాలి?
ఏమీ లేదు, నాకు కేవలం ఇప్పుడు పండు తినాలనిపిస్తుంది.
పళ్ళు తినాలనుందా?
అవును బీర్బల్, నువ్వు ఉత్తర భారతదేశం నుంచి వచ్చావు కదూ?
అవును.
అక్కడ మామిడి పళ్ళు దొరుకుతాయా? ఎప్పుడైనా నువ్వు తిన్నావా?
పండిత రామగారు, మామిడి పళ్ళు దొరుకుతాయి, నేను తిన్నాను కూడా. పళ్లకు రాజు మామిడే కదా.
అవునవును.
ఎందుకు ఇలా పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నావు రామకృష్ణ పండితుడా? ఇక్కడ మన రాజుకి అంత పెద్ద ఆపదొచ్చి పడింది. ఇక మీకు పళ్లరాజు గురించి పట్టిందా? మీకు పళ్ళు తినాలనుందా? ఇలాంటి సాధారణ ఆలోచనలా ఇలాంటి పరిస్థితిలో, ఈ విషమ పరిస్థితిలో?
గురుదేవా గురుదేవా, నాకు తినాలనిపించింది, నేను చెప్పాను.
సరే వదిలేయండి. బీర్బల్, మరి మీ ఉత్తర భారతదేశంలో నీలిరంగు మామిడి పళ్ళు దొరుకుతాయా?
నీలిరంగు మామిడి పండ?
ఏంటి నీలి మామిడా?
నీలి రంగు మామిడి పళ్ళ. రామకృష్ణ పండితుడు మానసికంగా దెబ్బతిన్నట్టున్నాడు. ఈయన మానసిక సమతుల్యత చెడిపోయింది. నీలిరంగు మామిడి పళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. పచ్చ, పసుపు కాలిస్తే నల్లవి దొరుకుతాయి, కానీ నీలి మామిడ అసంభవం.
నీలిరంగు మామిడి పండు నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు వినలేదు కూడా పండిత రామగారు.
నేను చూడలేదు, కానీ సూర్యారావు ఇంట్లో మాత్రం నేను చూడడం జరిగింది. ఇక ఎప్పుడైతే చూశానో అప్పటినుంచి నాకు ఆ నీలిరంగు మామిడి పండే తినాలి అనిపిస్తోంది. బీర్బల్, నీకు నేనంటే గౌరవము, నాకు సేవ చేయాలనుకుంటున్నావని కూడా నాకు చెప్పావు కదా.
సేవ చేస్తానని చెప్పారా? ఎందుకు చెప్పారు?
అవును చెప్పాను.
బాగుంది, నాకు అదే నీలిరంగు మామిడి పండు తెచ్చిస్తావా?
నాకు అర్థమైపోయింది రామకృష్ణ పండితుడా, అర్థమైపోయింది. ఇది నీ ఎత్తు కదా, నాకు తెలుసు. బీర్బల్ను భ్రమింపజేసి నువ్వే విజేతవు కావాలనుకుంటున్నావు.
గురుదేవా, నాకు అలా చెయ్యాలనిపిస్తే ఎప్పుడో చేసుండేవాణ్ణి. ఈ పోటీని ఇక్కడి దాకా తెచ్చుకునేవాణ్ణి కాదు కదా. నాకు సరిగ్గా నీలిరంగు మామిడి పండే తినాలనిపిస్తుంది బీర్బల్.
చూడు బీర్బల్, ఇది
లేదు, ఒకవేళ అలాంటి మామిడి పండు ఉంటే దాన్ని తీసుకొస్తాను. కొత్వాల్ గారు, నేను సూర్యారావు ఇంటికెళ్తున్నాను, మీరు కూడా నాతో పాటు రండి.
చెప్పండి.
నేను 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 కూడా నీతో పాటు వస్తాను.
నేను ఇంకా పండిత రామకృష్ణ కూడా వస్తాం.
లేదు మంత్రి గారు, మీరే వెళ్ళండి. నేను ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటా.
మీరంతా మళ్ళీ వచ్చారా? సోదా తర్వాత నా ఇల్లు పాత సామాన్ల కొంపలా మారిపోయింది. అదంతా శుభ్రం చేసి ఇప్పుడే కూర్చున్నాను. ఇక నేనే మిగిలాను. నా వస్త్రాలను కూడా సోదా చెయ్యండి.
మేము సోదా చేయడానికి రాలేదు,
మరి?
మేము కేవలం పలహారం చేయడానికే వచ్చాం.
నీ ఇంట్లో పళ్ళు అమూల్యమైనవి, అలాగే దుర్లభమైనవని కూడా విన్నాను.
అదేం లేదు, నేను విజయనగరం సంత నుంచే పళ్ళు తీసుకొస్తాను. మీరు కూర్చోండి, నేను మీకోసం తాజా పళ్ళు తీసుకొస్తాను. కానీ అమూల్యమైనవి, దుర్లభమైనవి మాత్రం కాదు. ఈ కాలంలో కాసేవే, మన సంతలో దొరికేవే.
మీరు ఎలాగూ తెస్తున్నారు కదా, నాకు మామిడి పండు తినాలనుంది. అది నీలిరంగుది.
నీలిరంగు మామిడి పండా? నీలిరంగు మామిడి పండు ఉండనే ఉండదు, ప్రపంచంలో మొత్తంలో ఎక్కడా ఉండదు.
ఏది ప్రపంచంలో ఎక్కడా దొరకదో దాన్ని మీరు చాలా భద్రంగా మీ ఇంట్లో పళ్ల బుట్టలో దాచిపెట్టుంచారు. ఇదిగో చూడండి.
అరేరే, ఇది నీలంగా ఉంది, పైగా మామిడి పండే. ఏంటి సూర్యారావు, నువ్వు అసలు దీన్ని ఏ తోటలో పెంచావు?
పెంచడం కాదు, ఎలా తయారు చేశారు అని అడగండి. కొత్వాల్ గారు, మీరు తింటారా?
తింటాను.
నేను మీకు కోసిస్తాను.
అసలు ఈ మామిడి పండు తినాల్సిందే. కొయ్యండి కొయ్యండి, సరిగ్గా కొయ్యండి.
అరే మంత్రివర్య, ఇది బంగారం.
కానీ ఇది మామిడి పండులాగానే ఉంది.
మహామంత్రి గారు, ఇదేదో సాధారణ మామిడి కాదు, ప్రత్యేకమైన మామిడి, బంగారంతో చేసిన మామిడి. ఇక ఇదే ఆ కాళీఘాటిలో బంగారం దొంగిలించే దయ్యం దొంగ ఆత్మ. అసలైంది నీకు నచ్చలేదని నీలరంగు వేసేశావా?
కానీ నాకొక్క విషయం అర్థం కావడం లేదు. నీ దగ్గర అంత బంగారం ఉంటే ఒక్క మామిడి పండే తయారు చేసావా?
అవును, ఈ విషయం నాకు కూడా అర్థం కావటం లేదు.
ఒక్క క్షణం, ఒక్క క్షణం, నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది. అర్థం కాలేదు.
నాకు అర్థమైపోయింది రాజగురుగారు, ఇదే ఆ రాజకీయ బంగారం.
అదే బంగారమా?
ఇది రాజకీయ బంగారం కాదు, ఇది నా బంగారమే. అయినా నేను బంగారం దొంగిలించలేదు. నేను దొంగల నుంచి కాపాడటం కోసం ఇలాంటి మామిడి పళ్ళు తయారు చేశాను.
సూర్యారావు, మాకు మీ మీద అనుమానం ఉన్నంత వరకు మీరు చెప్పిన మాటలన్నీ విన్నాం. ఇప్పుడు అనుమానం కాదు, నమ్మకం కలిగింది. మిగతా బంగారం ఎక్కడుంది?
ఇవి కూడా బంగారంతో చేసినవే.
అరే మంత్రివర్య, ఇది బంగారం.
బంగారమా?
అవును.
ఈ బంగారం మొత్తం కూడా మీదేనా?
ఓరి భగవంతుడా, ఒకేసారి ఇంత బంగారాన్ని నేనెప్పుడు నా జీవితంలోనే చూడలేదు.
వెండి డాలు మీద బంగారపు ముద్ర.
చూడండి, చూడండి, అన్ని వైపులా బంగారమే వ్యాపించుంది.
ఈయన్ని బంధించండి. ఈయనే విజయనగర బంగారాన్ని దోచుకున్నాడు.
ఇది కేవలం ఒక దొంగతనం కాదు. నిజానికి నువ్వు మా రక్షణ వ్యవస్థను ఛేదించి నువ్వు ఏ విధంగా బంగారాన్ని దొంగిలించావు? ఎలా ఉందంటే ఇది పులి నోట్లో నుంచి ఎవరో చెయ్యి పెట్టి దాని ఆహారాన్ని లాక్కున్నట్టుంది. ఎంతో తెలివిగా అనుమాన బాణాన్ని మా మహారాజు మీదకే వేశావా?
ఊరి భగవంతుడా, భగవంతుడా, భగవంతుడా! కేవలం దొంగ దొరకడం మాత్రమే కాదు, ఏడవ సమస్యకు పరిష్కారం దొరికింది. ఏడవ సమస్యకు పరిష్కారం దొరికింది. బీర్బల్ విజేతయ్యాడు, బీర్బల్ విజేతయ్యాడు. విజయ తిలకం బీర్బల్ నుదుట దిద్దుతారు. <laughs> కానీ బీర్బల్, ఈ సూర్యారావు దెయ్యంలా కనిపించడం లేదు. మరి తను ఈ దొంగతనం ఎలా చేశాడు?
రాజగురుగారు, దురాశ మెదడు నిజాయితీని దూరం చేస్తుంది. దురాశ చూపించే సూర్యారావు బండివాడు హీరాలాల్ను తనతో కలుపుకున్నాడు.
ఓ, కానీ ఎలా?
ఈ ప్రశ్నకు జవాబు నేను దర్బార్లో మహారాజు ఎదురుగా చెప్తాను.
నాకర్థమైంది. దానికంటే సరైన చోటు ఇంకేది ఉండనే ఉండదు. ఎందుకంటే అక్కడ రామకృష్ణ పండితుడు కూడా ఉంటాడు కదా.